Welcome to Channel five News.
ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఇది గతంలోనే నన్ను సస్పెండ్ చేసిన నాడు నెల్లూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు అనేకమైనటువంటి ఒత్తిడులకి, అనేకమైనటువంటి అందరి చేత ఫోన్లు చేయించి బతిలాడించుకొని ఆ రోజు ప్రెస్ మీట్ ఆపించుకున్నారు. సరే, మనం కూడా ఒక పార్టీలో పనిచేసాం, ఒక నాయకుడితో కలిసిమెలిసి ప్రయాణం చేసాం. తప్పులుంటే కూర్చొని మాట్లాడుకొని నాలుగు గోడల మధ్య సర్దిద్దుకొని ముందుకు పోవాలని నిర్ణయించుకొని పెద్దల సలహాలు తీసుకొని కలిసి పనిచేయడానికి ముందుకు పోయాం. నెల్లూరు నుంచి చీప్ లిక్కర్ తెప్పించినటువంటి ఎవరు తెప్పించారో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నా నెత్తినేసుకొని కేసులన్నీ జైలుకు పోయి నిన్ను కాపాడింది వాస్తవమా కాదా? నేను అడిగేది ఒకటే, దానికోసం సస్పెండ్ చేయించావా? ఈరోజు పార్టీ క్రమశిక్షణా చర్యలకి వ్యతిరేకంగా పాల్పడుతున్నాడు, అందుకని సస్పెండ్ చేయించానని చెప్పావు. మొన్న ఒకసారి చేయించు, ఇప్పుడు ఒకసారి చేయించావు. ఎందుకంటే ఆడు సీఎంఓలో ఉండేటువంటి జగన్మోహన్ చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరికీ బినామీ ఇతనే, కంప్లీట్ ఇతనే బినామీదారుడు వాళ్ళందరికీ. అందుకని ఇతను చెప్పిన మాట నడుస్తా ఉంది ప్రస్తుతం అక్కడ. ఓకే, పార్టీ అంటే క్రమశిక్షణ కమిటీ అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగి ఏమి తప్పు జరిగిందా అని అడిగి చేస్తారు. నాకు తెలిసి ఏ పార్టీ అయినా షోకాజ్ నోటీస్ లేదు, ఎక్స్ప్లెనేషన్ లేదు, నువ్వు చెప్తే సస్పెండ్ చేశారు, సంతోషం, నాకు విముక్తి కలిగించావు. ఎందుకంటే భగవంతుడు నాకు నీతో ప్రయాణంలో రెండోసారి ఎమ్మెల్యే అయిన వెంటనే నేను అసలు నీకు దూరంగా వెళ్ళిపోవాలా. ఎందుకంటే నేను ఫోటోలో వచ్చేది నీకు ఇష్టంలే, నేను ఫోటోలో కనపడేది నీకు ఇష్టంలే, మీడియాలో మాట్లాడేది నీకు ఇష్టంలే. ఎక్కడ సుకుమార్ రెడ్డి నాకు పోటీ అయిపోతాడో, ఎక్కడ నాకు ఎదిగిపోతాడో అని నేను ఎప్పుడు కూడా అన్నం పెట్టిన కూడిని ఎప్పుడు నేను మర్చిపోలా. విజ్ఞతతోనే వ్యవహరించా, ప్రాణాలకు తెగించి పనిచేసాం, విలువలతోనే పనిచేసాం. నువ్వు రూపాయి ఇస్తే ఆ రూపాయికి మాది పది పైసలు జోడీ చేసి ఖర్చు పెట్టాను తప్పితే ఒక్క పైసా నీ దగ్గర కానీ, నీతో పనిచేసిన నాయకులు కానీ, లేదా పార్టీలో నాయకులు కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఎక్కడైనా నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి విలువలతోనే వ్యాపారం చేసి సంపాదించుకున్నామని నిర్భయంగా ఎక్కడైనా చెప్తున్నాము. ఈ విషయాన్ని నువ్వు నువ్వు పెట్టించే ముగ్గురు చేత పోస్టులు పెట్టిస్తున్నావు పాపము. ఆ ముగ్గురు ఎందుకంటే నువ్వు చెప్పింది చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే పబ్బం గడుపుకోవాలి, ఒక ఆయనకి పబ్బం ఉందాడ బెంగళూరు ఇరుక్కున్నాడు.
ఎందుకంటే ఎనిమిది కోట్లు పెట్టించున్నావు పెట్టుబడి, దానికోసం ఏమైనా చేయాలి ఆయన, తప్పదు, ఆయన బతుకది. ఏ నేను ఎప్పుడు భయపడలా నీకు, నువ్వు తప్పు చేస్తే నిలదీసే చెప్పా. ఈరోజు బీద మస్తాన్ రావు గారు నా ఇంటికి వచ్చిన ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి బతికే ఉన్నాడు. ఐదు కోట్ల రూపాయలు నాకు ఆఫర్ ఇచ్చారు, నేను అమ్ముడుపోలేదే ఆ రోజు. ఆ రోజు సుకుమారుడు తెలీదా డబ్బులు అమ్ముడుపోతే క్యారెక్టర్ ఏందనేది? నా నీతి విలువ నీకే చెప్పుకున్నావు కదా అందరికీ, అమ్ముడు పోలే సుకుమారుడు అని. రెండు వేల పద్నాలుగు పదిహేను జూలైలో విజయమాల్యా హోటల్లో ఆనం రామనారాయణ రెడ్డి గారు, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, ఈరోజు నారాయణ గ్రూప్ ఆఫ్ సిఈఓ, ఇద్దరు కూర్చొని మంత్రి గారు ఆ రోజు నారాయణ గారు ఆధ్వర్యంలో ఇరవై ఐదు కోట్లకు నువ్వు బేరం చేసుకొని పదిహేను కోట్ల రూపాయలు రామనాయుడు దగ్గర పెట్టుకొని నువ్వు పార్టీ మారేదానికి బెంగళూరు నుంచి అనంతపురం మీద నారాయణ గారి కారులో చంద్రబాబు ఇంట్లో పోతే నేను జూబ్లీ హిల్స్ కారు వేసుకొని వచ్చి నేను బయట నిలబడి నిన్ను వెనక్కి తీసుకొచ్చి, వాస్తవమా కాదా? నువ్వా పార్టీకి అమ్ముడు పోయింది సుకుమార్ రెడ్డి. నారాయణ గారు వస్తే నన్నే పంపించి నీ ఇంటికి తీసుకొచ్చావు. నేను ఒకటే చెప్పా ఆనాడు, జగదీష్ని చైర్మన్ చేస్తే అప్పుడు ఆలోచిస్తాం సార్, ఇది మారేది కుదరదని చెప్పి మెలిగిపెట్టా. నా ఇంటికి రామనాయుడు గారు నారాయణ గారు ఆనాడు ఎవరిని పంపించారో, ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు ఆఫర్ ఇస్తే కూడా నేను అమ్ముడు పోయినా లేదో నీ అంతరాత్మ తెలుసు. ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఎక్కడికి పోలా సుకుమారుడి క్యారెక్టర్ ఎక్కడ చచ్చిపోలా, నిజాయితీగానే ఉన్నాడు సుకుమార్ రెడ్డి. రైట్, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వచ్చినాయి, అధికారం వచ్చింది. వచ్చిన తర్వాత నన్ను పక్కన పెట్టాలని చూసావు. నేను ఎక్కడా బాధపడలా, నా పని నేను చేసుకొని పోతున్నా. అధికారంలోకి వచ్చింది, వ్యాపారం మేము స్టార్ట్ చేసాం, రియల్ ఎస్టేట్ చేయలేదని మేము చెప్పలేదా? ఎక్కడైనా ఒక రైతుని నేను మోసం చేసినట్టు కానీ, లేదా నా కంపెనీలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటే ఏదైనా ఉంటే నేను సెటిల్ చేసుకొని నా బాధ నా తంటాలు నేను పడ్డాను తప్పితే మమ్మల్ని బలవంతంగా కప్పాలు కట్టించుకున్న మాటకి సస్పెండ్ చేయించావా లేదా? నీ అంతరాత్మ సాక్షిగా చెప్పు. వంద సార్లు నిలదీశా నిన్ను, నువ్వు తప్పు చేస్తున్నావు, నీ స్థాయి వ్యక్తి, వేల కోట్లకు అధిపతివి, కావలిలో ఈ విధంగా లంచాలు తీసుకోవడం తప్పు. పదిహేను మంది శాసనసభ్యులు కావలి నియోజకవర్గం పుట్టిన నాటి చరిత్ర నుండి ఈనాటి వరకు ముప్పై రెండు వేల పైచిలుక మెజార్టీతో నిన్ను ఓడించారు అంటే నువ్వు చేసిన అరాచక పాలనకి నిదర్శనమే నిన్న నిన్ను ఓటమికి. తెలుసుకుంటే నువ్వు ఈ పాటు పడవు. నాకు నువ్వు విలువ ఇయ్యలేదని చెప్పలే, ఎప్పుడు ఇచ్చావు? నీ కోసం నేను జైలుకి పోతే, నీ కోసం ఎలక్షన్ చేస్తే, నీ కోసం ఫస్ట్ ఎలక్షన్కే ఏడు కోట్ల రూపాయల డబ్బులు అప్పులు తీసుకొచ్చి నీకు ఇస్తే నువ్వు ఎన్ని సంవత్సరాలకి ఇచ్చావో, ఎవరెవరి దగ్గర అప్పులు తెచ్చి ఇచ్చానో లిస్టు కూడా ఇస్తా. వాస్తవా కాదా? రెండో ఎలక్షన్ కాసు మధుసూదన్ రెడ్డి దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చావా, ప్లాట్లు రాసి ఇచ్చావా? వాస్తవాలన్నీ బయట మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం.
రెండో ప్రయాణంలో కూడా నీతో విభేదనలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి నాకు? రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి ఏసీకేకి మూడు వేలు లెక్కన ఏ రైస్ మిల్ ప్రెసిడెంట్ ఉన్నాడో అడ్డం పెట్టుకొని నా పేరు చెప్పి డబ్బులు దండితే నీ ఇంట్లోనే మీటింగ్ పెట్టి నీ ఇంట్లోనే నిలదీశా నేను. ఒక్క రూపాయి ఎవరి దగ్గర నేను చేయాల్సి నిరూపిస్తే దానికి సస్పెండ్ చేయించావా? గ్రావెల్ స్టార్ట్ చేసావు. ఇదే నా పక్కనే కూర్చోన్నాడు సురేష్ రెడ్డి, అల్లూరు నార్త్ అల్లూరు క్వారీ నుంచి అమ్మిడిని తోలిచ్చింది వాడే. డబ్బులు నా కాడికి పంపించాడు. వాస్తవం అడగండి, ఏడే సాక్ష్యం చెప్తాడు. ఉదయం లేచి లెక్క నీ సెల్ ఫోన్కి పెట్టాడా పెట్టలేదా, ఎవిడెన్స్లు అన్ని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఆ డబ్బే నీ పొలిటికల్ ఖర్చుకు ఆఫీస్కి పెట్టుకున్నావు. మిగతా ఖర్చులన్నీ మేము ఆర్థికంగా వ్యాపారాలు చేసి సంపాదించే డబ్బుల్లో నుంచి మా చేత ఖర్చు పెట్టించి నీ డబ్బులన్నీ డబ్బు కొట్టుకున్నాం. అన్నీ మాట్లాడుకుందాం చర్చా వేదిక మీద. ఎందుకు మాట్లాడుకుందామంటే గ్రావెలు తోలిచ్చి డబ్బులు నీకు ఇచ్చిన దానికి నన్ను సస్పెండ్ చేయించావా? లేదా బ్రాందీ షాపుల దగ్గర టెండర్లలో అరవై లక్షల రూపాయలు ఒక్కొక్క బారు దగ్గర నుంచి పదిహేను లక్షలు దౌర్జన్యంగా వసూలు చేసుకొని నిన్నేమైనా నేను బాగా అడిగాడని చెప్పి నన్ను సస్పెండ్ చేయించావా? లేదా నీ మున్సిపాలిటీలో, కావలి మున్సిపాలిటీలో నువ్వు ఏ విధంగా దొంగ బిల్లులు చేయించుకొని, ఏ విధంగా ఈనాటి శ్రావణ కుమార్ ఇప్పుడుండే కమిషనర్ని రెండు కోట్ల రూపాయల బిల్లులు చేయమన్నావు నువ్వు? గవర్నమెంట్ మీటింగ్లు పెట్టినటువంటి మీటింగులకి ఆయన పాపం చేసినట్లేడు. దానికోసమా? లేదా నువ్వేం చేసేవని నన్ను సస్పెండ్ చేయించావో ప్రజలకు తెలియజేయాలా? ఏం చేస్తే సస్పెండ్ చేయించావని ప్రజలకు చెప్పాలా? లేదా కావల్లో రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి నెలమామూలు తీసుకున్నావు, అందుకోసం సస్పెండ్ చేయించావు, నిన్నేమన్నా బాగా అడిగానా నేను? చెప్పు. లేదు కావలి లేఅవుట్ల యజమానుల దగ్గర నుంచి పదిహేను లక్షల లెక్క నుంచి దండుకున్నావు, దాంట్లో ఏమన్నా నిన్నేమన్నా బాగా అడిగానని చెప్పి నన్ను సస్పెండ్ చేయించావా? లేదు మన్నెమాల సుకుమార్ని సస్పెండ్ చేయించి కేవలం డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసి నా డాక్యుమెంట్లు ఇంట్లో పెట్టుకొని నీ ఇప్పుడు పెట్టించే పోస్టులు పెట్టే వచ్చి చేత అగ్రిమెంట్ రాయించుకొని ఎస్ఎల్వి బ్రహ్మారెడ్డి దగ్గర నుంచి పైసాతో సహా వసూలు చేసిన దానికి బాగా అడిగిన దానికి ఏమన్నా నన్ను సస్పెండ్ చేయించావా? ఏముంది మన ఇద్దరి సందన గొడవ? నీ మానాన్ని నేను వదిలేసా, నా మానాన్ని నేను పోతా ఉండా, పని చేసుకుంటున్నాను, గమ్ముగా ఉండా, గౌనంగా నోరిప్పలా విఘ్నతతో వ్యవహరించే ఇన్ని సంవత్సరాలు బెదిరిస్తున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావు, రోడ్డు మీద నిలబెడతానన్నావు, నన్ను చంపిస్తానని చెప్తున్నావు. పాపం ఏం చేద్దామా, మేము బలహీనవి, నీకు డబ్బు ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, అందుకోసం సస్పెండ్ చేయించావా చెప్పు ప్రజలకి. కావాలి ప్రజలకి తెలియజేయాలి, వాస్తవాలు తెలియాలి కదా ప్రజలకి.
లేదా జగనన్న లేఅవుట్లో నువ్వు ఏ విధంగా ఎకరాకి డబ్బులు తీసుకున్న దగ్గర నుంచి ఎంతమంది మేము లేఅవుట్ కోసం పొలం కొనుక్కుంటే నేను మెడ్రాస్కి నా మనవరాలు ఆపరేషన్ కోసం పోయి వచ్చే లోపల నువ్వు బేరం మాట్లాడుకొని మమ్మల్ని ల్యాండ్ దౌర్జన్యంగా తీసుకుని నిన్ను బాగా అడిగామని చెప్పావన్నా నన్ను సస్పెండ్ చేయించావా? ఏడు ఎనిమిది అంశాలు స్పష్టంగా చెప్తున్నా, ఆధారాలతో సహా నేను ముందుకు వస్తా. ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో డిబేట్ పెడతావా? లేదా నీకు నచ్చిన పాతూరు పోలేరమ్మ గుడి వద్ద చర్చా వేదిక పెడతావా? లేదా నీకు నచ్చిన పాతూరు శివాలయంలో అందరం, నాకు తెలిసి ఈ కావల్లో కలికి యానాదిరెడ్డి ఆనాడు ఎమ్మెల్సీ ఓట్లేసిన నాడు పసుపు బట్టలతో ప్రమాణకం చేయించిన చరిత్ర ఒకటి ఉంది కావలికి. ఈనాడు మన ఇద్దరి కోసం కొంతమంది ప్రమాణాలు చేస్తారు, దానికి సిద్ధమా? లేదా కలుగోలమ్మ నీ గ్రామ దేవత ఆ గుడిలో సిద్ధమా? లేదా మా అల్లూరు పోలేరమ్మ గుడి సిద్ధమా? ఎక్కడైనా బహిరంగంగా చర్చకి మేము సిద్ధం. నువ్వు ఇవన్నీ ముడుచుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు కావలికి వచ్చాడు, సిట్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే నీ మీద సిబిసిఐడి ఎంక్వైరీ కానీ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాస్తావా? నీ సచీలత నిరూపించుకుంటావా? నేను బహిరంగ సవాలు విసురుతున్నా. అప్పుడు నేను రాజకీయాలకు శాశ్వతంగా తప్పుకుంటా. నువ్వు అమాయకుడిలాగా దండం పెట్టి అన్న అన్న అన్నవి మమ్మల్ని అందరినీ వాడుకొని మా మీద ప్రయాణం చేసావు. మేమందరం కూడా చేసావు నిజాయితీగానే. నిన్నెక్కడా విమర్శించలా. నేను విమర్శలు స్టార్ట్ చేస్తే వేరే విధంగా ఉంటుంది రాజకీయం. నైతికంగా ఇంకా చచ్చిపోవాల సుకుమార్ రెడ్డి.